హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో wgl పదిహేను ముప్పై ఏడు వరి రకం గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. wgl పదిహేను ముప్పై ఏడు వరంగల్ ప్రాంతీయ పరిశోధన స్థానం నుంచి విడుదల చేయబడిన వరి రకం. ఈ రకం పంటకాలం నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు ఉంటుంది. పైరు మూడు నుంచి నాలుగు అడుగుల ఎత్తు పెరిగి కాండం దృఢంగా ఉండి చేనుపై పడిపోకుండా ఉంటుంది. అన్ని రకాల తెగులను మధ్యస్థంగా తట్టుకుంటూ అధిక దిగుబడినిస్తుంది. ఒక ఎకరానికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడినిస్తుంది. ఈ రకం ఎత్తు పెరుగుతుంది కాబట్టి యూరియాను తక్కువ మోతాదులో వేసుకోవడం వల్ల పైరు ఎత్తు తక్కువగా పెరిగి మనకు మంచి దిగుబడినైతే ఇస్తుంది. ఒక గొలుసులో రెండు వందల యాభై నుంచి రెండు వందల ఎనభై గింజల దాకా ఉండి గింజలు చాలా నాణ్యతగా ఉంటాయి. ఈ రకం రబీలోను ఖరీఫ్లోను వేసుకోదగ్గ మంచి రకంగా చెప్పవచ్చు. ఎంటీయు వెయ్యి పది సాగు చేసే రైతులు ఎంటీయు వెయ్యి పదికి ప్రత్యామ్నాయంగా ఈ wgl పదిహేను ముప్పై ఏడు వరి రకాన్ని వేసుకోవడం వల్ల మంచి దిగుబడి సాధించవచ్చు. ఎంటీయు వెయ్యి పది కన్నా గింజరాలిక చాలా తక్కువగా ఉండడం వల్ల మనకు మంచి దిగుబడి సాధించవచ్చు. ఈ రకం యాసంగిలో డిసెంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఇరవై వరకు నారు పోసుకొని మనకు జనవరిలో నాటు వేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడి వస్తుంది. ఈ యాసంగిలో wgl పదిహేను ముప్పై ఏడు వరి రకం సాగు చేసి మంచి దిగుబడి సాధిస్తారని ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియోను ముగిస్తున్నాను. వీడియోను నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.